రైతులు మన కోసం శ్రమ పడుతున్నారు. దయచేసి బైకుల నుంచి వచ్చిన వాళ్ళు చివరిలో రావాలి. ఆటో ముందుకు చిన్నగా ఫార్వర్డ్ అవుతూ వెళ్ళాలి.
రైతు వ్యతిరేకి నరేంద్ర modi, రైతు వ్యతిరేకి నరేంద్ర modi.
ఈ దేశాన్ని మొత్తం కార్పొరేట్లకు అమ్మివేసే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటుంది. భారతదేశ వ్యాప్తంగా బంద్లో పాల్గొంటా ఉన్నాం. Kurnool సిటీలో, Kurnool జిల్లాలో అలీఖాన్ గారు, మా డిసిసి గారు, అట్లాగే సుధాకర్ బాబు గారు, అందరి యొక్క మా యొక్క నాయకత్వాల్లో లేదా యొక్క పార్టిసిపేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరొక్కసారి చెప్తా ఉన్నాం, ఖబర్దార్ నరేంద్ర modi, అతని శిష్యులు జగన్ రెడ్డి బాబు గారు, రైతులకు వ్యతిరేకంగా మీరు పార్లమెంట్లో ఓటు వేశారు. చంపలేసుకుని మేము మద్దతు ప్రకటించమని కోరుతా ఉన్నాం. రేపొద్దున మోటార్లకు మీటర్లు కూడా బిగించలేరు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు 3 బిల్లుల్ని తక్షణం వెనక్కి తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ రైతాంగ పోరాటంలో చివరికంటూ కలిసి పోరాటం చేస్తుంది. విజయాన్ని సాధించబోతున్నాం రైతుల పక్షాన్ని తెలియజేస్తా ఉన్నాను. వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, rahul gandhi గారి నాయకత్వం.
దేశంలో 30 రాష్ట్రాల్లో అన్నిటికంటే నీచమైన ప్రభుత్వం ఎక్కడైనా ఉందంటే కేవలం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే. ప్రతి బిల్లు బీజేపీ పెట్టిన ప్రతి బిల్లు పబ్లిక్ వ్యతిరేకంగా ఉన్న, రైతుల వ్యతిరేకంగా ఉన్న, ఏ వ్యతిరేకంగా ఓన్లీ ప్రో కార్పొరేట్ ఉన్న బిల్లుని ముందు మద్దతు ఇస్తాడు. పార్లమెంట్లో అన్కండిషనల్ సపోర్ట్ అని సపోర్ట్ చేస్తారు. ఈడ వచ్చి డ్రామాలు చేస్తారు రాష్ట్రంలో వచ్చి. ఈరోజు ఏ హక్కుతో జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి మద్దతు ఇస్తున్నారండి? 60 కోట్ల రైతులు భారతదేశంలో అన్యాయానికి కూల్చుంటే ఈయన పార్టీలు ఈయన సొంతం లాభాల కోసం మద్దతు ఇచ్చినాడు పార్లమెంట్లో. ఇప్పుడు ఈరోజు మొత్తం దేశమంతా ఏకంగా అయి అందరు ప్రజలు, పార్టీలు ప్రతి ఒక్కరు రైతులతో నిలబడి ఉంటే మేము కూడా మద్దతు ఇస్తామని చెప్తున్నారు. ఇది యూటర్న్ ప్రభుత్వం. ఇప్పుడు ఇది కొత్తది కాదు జగన్మోహన్ రెడ్డికి. 2014 నుంచి ప్రతి బిల్ని, ప్రతి ప్రజల వ్యతిరేకంగా ఉన్న బిల్లు బీజేపీ వాళ్ళు పెట్టిన దానికి మద్దతు ఇచ్చినాడు. ప్రతిసారి అన్కండిషనల్ సపోర్ట్. అసలు ఎంత భయం మీకు? బీజేపీ ఎంత భయమా? ఈ రిమోట్ కంట్రోల్ ప్రభుత్వం ఇది ఆంధ్రప్రదేశ్లో.
ఈ 2500 కోట్లకి రైతులు, రాష్ట్రం రైతుల్ని అమ్మేస్తున్నారు మీరు. మోటార్లకి ఇది మీటర్లు పెడతారని మేము ఒప్పుకోం దానికి. ఏ రైతు కూడా అన్యాయం జరిగితే కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డంగా ఉంటాము. మేము ఎవరితో భయపడేది లేదు. జగన్మోహన్ రెడ్డితో, నరేంద్ర modi తో ఎవరైనా వచ్చినా మేము రైతులతో అండంగా ఉంటాము, ఖచ్చితంగా పోరాడతామని ఈరోజు చెప్తున్నాము.